Hello hi, welcome to Nanamma vantakalu. ఇలా నేను ఏం చేస్తున్నానంటే పచ్చి కొబ్బరి, మునక్కాయ, మామిడికాయ ముక్కలు తోటి పచ్చడి చేస్తున్నాను, రోటి పచ్చడి. దానికి ఏమేమి పడతాయి నేను ఇప్పుడు చూపిస్తాను. చాలా బాగుంటుంది. మామిడికాయ పులుపు కోసం మామిడికాయ ముక్కలు వేసుకొని పచ్చి కొబ్బరి దాంతో నేను మామిడికాయ ముక్కలు ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అప్పుడు సీజన్లో వచ్చినప్పుడు పుల్లటికాయలు కొని ముక్కలు చేసి అవి ఇప్పుడు కొన్ని కొన్ని వాడుకుంటున్నాను నేను. అట్లా వేసుకొని చేసుకుందాం పచ్చడి, రోటి పచ్చడి. దానికి ఏమేమి పడతాయి అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. చాలా బాగుంటుంది పచ్చడి మాత్రము, వెరైటీగా మంచిగా ఉంటుంది. ఇదిగోండి దానికి పట్టే ఐటమ్స్: ఒక పచ్చి కొబ్బరి హాఫ్ ఒక చిప్ప తీసుకున్నాను నేను. దీనికి ఒకటి ముల్లంగి, ఇది పీల్ చేసుకొని ముక్కలు చేసుకోవాలి. ఇంకా దానికి తగినన్ని పచ్చిమిర్చి, ఒక నాలుగు నాలుగు ఎల్లిపాయలు. ఇదిగోండి మామిడికాయ ముక్కలు నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టుకున్నాను మామిడికాయ ముక్కలు. తాలింపులోకి కరివేపాకు, కొంచెం కొత్తిమీర. కొత్తిమీర నేను గ్రైండ్ చేసేటప్పుడు వేసి గ్రైండ్ చేద్దామని ఇట్లా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి, ఈ ముల్లంగి మనం ముక్కలు చేసుకొని పచ్చిమిర్చి ఇవి వేయించుకుందాం, నూనె వేసి వేయించుకోవాలి. ఇది ముక్కలు చేసుకుందాం ఇప్పుడు. ఫస్ట్ కొబ్బరి అయితే వేయించక్కర్లేదు, ముక్కలు చేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. మిగతాయన్ని పచ్చిమిర్చి ఒకటి వేయించుకోవాలి, మిగతాయన్ని పచ్చి వేసుకోవడమే. ఇంకా ఇదిగోండి ఇట్లా పీల్ చేసుకున్నాను. దీన్ని ముక్కలు చేసుకుందాం మనం ఇప్పుడు. చూసిండ్రా, ఇట్లా ముక్కలు చేసేసుకోవాలి. ముక్కలు అన్నీ ఇట్లా ముక్కలు చేసుకొని మనం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇదిగోండి చూసిండ్రా, నేను ఈ కొబ్బరి ముక్కలు చేసుకున్నాను, ఈ ముల్లంగి ముక్కలు. ఇవి ఇప్పుడు మనం ఆయిల్ వేసి ఇవి వేయించుకుందాం. పచ్చిమిర్చి ఇవి వేయించేసుకుందాం. ఇదిగోండి నేను ఇవి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం కొంచెము, ఒక రెండు టీ స్పూన్లంతా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేయించేసుకుందాం. ఇట్లా మూత పెట్టేసుకుందాం కొంచెము.
ఇవి వేగిన తర్వాత మనము ఈ ముక్కలు వేసుకుందాము. ముల్లంగి ముక్కలు. ముల్లంగి సాంబార్లో చాలా బాగుంటుంది. సాంబార్లో వేసుకోవచ్చు. గ్రేట్ చేసి క్యారెట్ ఇది కలిపి గ్రేట్ చేసుకొని కర్రీ చేసుకోవచ్చు. నిమ్మరసం పిండుకొని చేసుకుంటే చపాతీలకు చాలా బాగుంటుంది. మూలి పరాటా చేసుకోవచ్చు. రెగ్యులర్గా వాడుకోవచ్చు. ఇది నేనైతే వాడుతూనే ఉంటాను. హెల్త్కి చాలా మంచిది అంటారు ఇది కూడా. చూడండి, పచ్చి కొంచెం జీలకర్ర వేస్తున్నా అందులో. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇందులోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ ముల్లంగి ముక్కలు వేసేస్తున్నా. ఒక్క నిమిషం మంట కొంచెం పెద్దగా పెట్టేసుకొని మళ్ళీ సిమ్లో పెట్టేస్తా. కొంచెం సాల్ట్ వేస్తే, ఇందులో సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా మగ్గిపోతుంది. కొంచెం పావు టీ స్పూన్ వేస్తున్నా. మిగతాది మనం గ్రైండ్ చేసుకుంటప్పుడు వేసుకుందాం. మూత పెట్టేద్దాము. అవి కొంచెం మగ్గాలి. మగ్గేదాకా సిమ్లో పెట్టేస్తున్నా. మగ్గినాక మనం తీసుకుందాం. ఇది మూత తీసి చూద్దాము. చూసిందా, మంచిగా మగ్గిపోయినాయి ఇవి. ఇంత పచ్చివాసన పోయేంత వరకు మగ్గితే సరిపోతుంది ఇది. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు ఇది. ఇప్పుడైతే ఇంకా నేను స్టవ్ ఆపేస్తున్నా.
ఇవి కొంచెం చూసింటే కొద్ది కలర్ చేంజ్ అయినాయి, సరిపోతుంది ఇట్లా. ఇప్పుడు ఇవి కొంచెం చల్లగా అయినాక మనము గ్రైండ్ చేసుకుందాము. ఈ లోపల పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి అవి చేసేసుకోవచ్చు మనం. ఇదిగోండి, ఫస్ట్ ఈ కొబ్బరి మనం గ్రైండ్ చేసుకుందాము. ఫస్ట్ కొబ్బరి మెత్తగా మంచిగా నలిగితే మిగతా అన్నీ ఈజీగా అయిపోతాయి. ఇదిగోండి చూసిండ్రా, కొబ్బరి నలిగిపోయింది. ఇప్పుడు ఇందులో ఈ మిర్చి వేసేసుకుందాం. సాల్ట్ అందులో పావు స్పూన్ వేసిన, ఇంకా కొంచెం వేస్తా, వన్ అండ్ హాఫ్ వేసినట్టు అనుకోండి టీ స్పూను. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లి వేసుకుందాము. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాము. మామిడికాయ లేకపోతే మీకు చింతపండు వేసుకోవచ్చండి దీని ప్లేస్లో, పులుపు కోసము. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేసేద్దాం మొత్తం ఇందులో. ఇది కూడా కొత్తిమీర ఆప్షన్ ఇష్టం అండి, ఇది లేకున్నా ఏం లేదు, ఉంది ఉంటే వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం మనం. కొంచెం వేస్తున్నా, ఒక పావు టీ స్పూన్. దీంట్లో కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేస్తాం. చూసిండ్రా, ఇది ఒక పావు టీ స్పూను, ఒక హాఫ్ టీ స్పూన్ వేసిన. ఇంకా ఇది కూడా కొంచెమే ఉంది, తర్వాత మళ్ళీ వేయించి గ్రైండ్ చేసి పెట్టుకుంటే నాకు ఇట్లా చట్నీలలో అప్పటికప్పుడు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఇందులో మనము మన ముల్లంగి ముక్కలు వేసేసుకుందాం. కొంచెం చల్లగా అయిపోయినాయి, ఇందులో వేసేసుకొని ఇవన్నీ మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకొని లాస్ట్కి మనం తాలింపు పెట్టేసుకుంటే ఇంకా మన చట్నీ రెడీ అయిపోతుంది. చూసిందా, ఇది గ్రైండ్ చేసుకొస్తాను నేను ఇప్పుడు.
చూసిండ్రు కదా, మనకు పచ్చడి గ్రైండ్ అయిపోయింది. ఇది బౌల్లోకి తీసుకొని మనము తాలింపు వేసేసుకుందాం. అంతే, చాలా సింపుల్ అండి. మనం మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చింతపండు కన్నా కూడా మనకు అది అవైలబుల్ లేనప్పుడు చింతపండు వేసుకోవాలి. ఇది బౌల్లోకి తీసేసుకుందాం. తీసేసుకొని మనం తాలింపు చేసేసుకుందాం. ఇదిగోండి చూసిండ్రా, మనకు ఇంత పచ్చడి ఒక మనకు ఇది దోశలకి, ఇడ్లీకి, మనకు రైస్లోకి, చపాతీ దేనికైనా చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు తాలింపు పెట్టేస్తాను. తాలింపు చేసుకొస్తా. ఏం సింపుల్ అండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మనం శనగపప్పు, మినపప్పు అంతే. ఇంకా వేసుకో నేను తాలింపు చేస్తాను. ఇదిగోండి తాలింపు రెడీ అయిపోయింది. దీంట్లో తాలింపు వేసేసుకుందాం మనం. చూసిండ్రా, మన పచ్చడి కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మి పచ్చడి రెడీ అయిపోయింది. రైస్లోకి ఇప్పుడు తింటే చాలా చాలా బాగుంటుంది ఇది. నేను టేస్ట్ చూసి చెప్పనా మీకు ఎలా వచ్చింది అనేది. సూపర్ అండి. ఇది పెట్టుకొని మీరు అన్నం తిన్నారనుకోండి, ఇంకా అసలు వేరే కూర ఏముంది అని కూడా చూడరు, మొత్తం దీంతోనే తినేస్తారు. చాలా చాలా బాగుంది. మామిడికాయ పులుపు మంచిగా సరిపోయింది. కొత్తిమీర టేస్ట్ తెలుస్తుంది మనకు. ముల్లంగి టేస్ట్ అంతా అందులో కలిసిపోతుందండి మిక్స్డ్గా. ఇది ఒక వెరైటీ టేస్టీ ఉంటుంది, బాగుంటుంది మంచిగా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇలా చేసి చూసి టేస్ట్ చేయండి. హెల్త్కి చాలా మంచిది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా ఇట్లా చేసుకొని దోశలు చేసుకున్నారనుకోండి, సూపర్, అందరికీ నచ్చుతుంది, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మీకు. Thank you for watching.